క్యాలెండర్ సాధారణంగా సంవత్సరానికి ఒకసారి మారుతుంది. ఈ క్యాలెండర్లు అన్ని భాషల్లో కూడా అందుబాటులో ఉన్నాయి. ప్రతి ఇంట్లో కూడా జనవరి 1న క్యాలెండర్ను మార్చి కొత్త క్యాలెండర్ను సెట్ చేస్తుంటారు. ఈ క్యాలెండర్లో తిథులు, శుభముహూర్తాలు మరియు సెలవులు ఉంటాయి. ఇప్పటి వరకు వందేళ్ల నాటి పంచాంగాలను చూసాం. అయితే మీరు ఎప్పుడైనా 4.50 లక్షల సంవత్సరాల క్యాలెండర్ చూసారా? ఈ క్యాలెండర్ గురించి ఇప్పుడు మనం చూద్దాం. రచయితగా మరియు గాయకుడిగా తన కెరియర్లో మల్లేశం పంచాంగం, జ్యోతిష్య శాస్త్రం, సంఖ్యాశాస్త్రం మరియు వాస్తు శాస్త్రాలలో తన జ్ఞానాన్ని పెంపొందించుకున్నాడు. అనేక ప్రయోగాల తరువాత అతను కలియుగ కాలాన్ని సూచిస్తూ వృత్తాకార గోడ క్యాలెండర్ను రూపొందించాడు. అతను 4,50,000 సంవత్సరాల క్యాలెండర్ను కూడా రూపొందించాడు మరియు 2024లో ఇంటర్నేషనల్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో చోటు సంపాదించాడు. ఈ క్యాలెండర్లో తేదీ, వారం, నెల, సంవత్సరం, అలాగే తెలుగు సంవత్సరం, తిథి, వార, నక్షత్రం, రాహువు, దుర్ముహూర్తం ఉన్నాయి. వీటిలో పండుగలు మరియు రాశిచక్ర గుర్తులు కూడా ఉన్నాయి. తిథి, తిథులు, ముహూర్తాలు సులువుగా చూసేందుకు ప్లేవుడ్ షీట్ మరియు అద్దాలతో వృత్తాకారంలో ఈ క్యాలెండర్ను తయారు చేశాడు. కలియుగ క్యాలెండర్ను వినూత్నంగా రూపొందించిన మల్లేశం పలు స్వచ్ఛంద సంస్థల నుంచి అవార్డులు అందుకున్నారు. కానీ మల్లేశం రూపొందించిన ఈ కలియుగ పంచాంగం సామాన్యులకు అర్థం కావటం కొంచెం కష్టమే.